కోస్తా మొత్తం కొట్టేసింది.
హ్మ్.
ఇంకోటి వైజాగ్, ఈయన అనుకున్నది వైజాగ్లో రాజధాని అంటే వైజాగ్ వాళ్ళు ఓటేస్తారంటే వాళ్ళు పొమ్మన్నారు, అక్కర్లేదు అనుకున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అదే సందర్భంలో ఉత్తరాంధ్రే వద్దనుకున్నారు.
హ్మ్. అవును.
విజయనగరం దారుణంగా దెబ్బతింటాం, శ్రీకాకుళం దారుణంగా దెబ్బతింటాం అంటే ఏంటి?
హ్మ్. అవును. అదే కదా!
కాబట్టి ఉత్తరాంధ్ర మాకు రాజధాని అక్కర్లేదు, బెజవాడ రాజధాని అమరావతి రాజధాని కరెక్ట్ అనుకుంది.
హ్మ్.
కాబట్టి ఇది jagan ఊహించలేదు, అదో పెద్ద పరాభవం,
హ్మ్. కూటమిని ఢీకొట్టలేనంత బలహీనుడైపోయారు జగన్మోహన్ రెడ్డి గారు. పవన్ కారణం లేదంటే పవన్ వెంట వచ్చిన కాపు సామాజిక వర్గం ఎంతవరకు కారణం?
అదే పెద్ద కారణం అవుతుంది. ఎందుకంటే మనకి ఆంధ్రప్రదేశ్లో చూస్తే కమ్మ ఆరు నుంచి ఏడు శాతం ఉంటారు, రెడ్లు ఆరు నుంచి ఏడు శాతం ఉంటారు, కాపులు పద్నాలుగు శాతం ఉంటారు. వాస్తవంగా వీళ్ళు పోలరైజ్ అవ్వరు అనుకున్నాడు ఆయన. అంటే కాపుల్లో ఈయన శెట్టి బలిజలకి ఇవ్వడం, దాదాపుగా ఐదు దాకా ఇవ్వడం, తర్వాత రాజ్యసభ సీట్లు ఇవ్వడం, ఇట్లాంటి అన్నిటితో వచ్చేస్తున్నాయి అనుకున్నాడు.
హ్మ్. హ్మ్.
అంటే బీసీ డివిజన్ ఉంటుంది, కాపుల డివిజన్ తనకు ఉపయోగపడుతుంది అనుకున్నాడు. అందులో కాపులకి భారీ సీట్లు ఇచ్చుకొచ్చాడు.
హ్మ్.
కాపులు మంత్రి పదవులు కూడా బలమైన ఇచ్చాడు కదా.
అవును.
కానీ ఎప్పుడైతే కాపులు పవన్ కళ్యాణ్ అంటే వాళ్ళు రెండు వేల తొమ్మిదిలో చిరంజీవిని మనం గెలిపించుకోలేకపోయాం, వాళ్ళలో కసి వచ్చేసింది.
హ్మ్. హ్మ్.
ఇంకోటి పవన్ కళ్యాణ్ని తొక్కేస్తున్నాడు చంద్రబాబు, ఇదే ఈయన జగన్మోహన్ రెడ్డి అన్నటువంటి కసి వచ్చేసింది.
హ్మ్. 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 jagan. హ్మ్. జగన్మోహన్. హ్మ్.
దాంతో కాపులు ఈ దఫా రెండు వేల మనోడు సీఎం కావాలి ఫ్యూచర్లో అంటే ఇప్పుడు కనుక బలోపేతం చేసుకోకపోతే, ఇప్పుడు కూటమిని గెలిపించుకోకపోతే పద్నాలుగు శాతం వాళ్ళు, మామూలుగా వాళ్ళు ఇరవై ఒక్క శాతం అంటారు, పద్నాలుగు శాతం ఖచ్చితంగా ఉంది.
హ్మ్. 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 హ్మ్.
టోటల్గా మిగతా వాళ్ళవి కూడా కలిపితే ఇప్పుడు ఉత్తరాంధ్ర ఇవన్నీ కూడా కలిపితే ఇరవై ఒక్క శాతం వచ్చినట్టే కదా.
హ్మ్. కాపు సామాజిక వర్గం ఓట్లు చేజారనివ్వకుండా కొన్ని బలమైన అస్త్రాలే ప్రయోగించారు. ముద్రగడ పద్మనాభం చేర్చుకోవడం గాని, ఆయన ఏకంగా ఓడిపోతే పేరు కూడా మార్చుకుంటా అన్నారు. మరి ఇప్పుడు ఏం జరుగుద్దో చూడాలి. ఎందుకు అస్త్రం ఫలించలేదు? అంటే only because of Pawan Kalyan అయినా, అంటే ఆయన సీఎం అవుతాడా లేదా అనే గ్యారంటీ లేకపోయినా సరే ఓట్ బ్యాంక్ అటు ఎందుకు వెళ్ళింది?
ఖచ్చితంగా ఆయనకి సీఎం కాపు సామాజిక వర్గం ముందు ఇప్పుడు పవన్ కళ్యాణ్ ఈ ట్రిప్